ఈ యొక్క ఈ మాలదీవ మంత్రుల మీద వార్త. మరియం, మాల్షా షరీఫు, మజూమ్ మాజిద్ వీళ్ళు మాల్దీవుల మంత్రులపై వేటు. ప్రధాని మోదీపై అక్కసు వెలగక్కిన ఫలితం. లక్షద్వీప్ పర్యాటకం పోస్టుపై వ్యంగ్యాస్త్రాలు. మోదీని తోలుబొమ్మ విదూషకుడన్న మరియం. ఇగో వీళ్ళు ఎందుకంటే మనం మనం అంటే అంతే, హిందువులు అంటే ప్రతి ఒక్కరి కోపనే, మంటనే. మీరు చూడండి, మాల్దీవులు మాల్దీవులు మంత్రులు వీళ్ళు, మాల్దీవుల మంత్రులు వీళ్ళపైన వేటేసింది ప్రధానమంత్రి మీద ఇష్టం వచ్చినట్టు వ్యంగ్యాస్త్రాలు. ఈ ముగ్గురు మంత్రులు ఏం చేసిరంటే ఇక భూతపురాణాలు పెట్టిర్రు. మన అక్కడ లక్షద్వీప్ పోయిండు కదా మన నరేంద్ర మోడీ గారు, పోయి అలా స్విమ్మింగ్ చేసిండు కదా, లోపలికి పోయి చూసి వచ్చిండు కదా. దాని తర్వాత వీళ్ళందరూ ఇక ఘోరమైన అసలు చాలా గలీజ్గా కొన్ని రకాలుగా ఏంటంటే మనం హిందువులు పండుకున్న బెడ్రూమ్లు అంటే వాళ్ళకంటే స్మెల్ వస్తుందట బాగా. ఇక వీళ్ళైతే ఇక వీళ్ళే అనాలి ఇక మనల్ని, ఇక వాళ్ళే అనాలి మనల్ని, స్మెల్ వస్తుందట వాళ్ళు పెడతారు. ఎంత దారుణమైన అంటే భారత్లో దుర్వాసన, దుర్వాసనట, భారత్లో దుర్వాసనట. చెప్పు చెప్పు నానబెట్టి కొట్టాలి భారత్ను, హిందువులను కానీ భారత భారతదేశంలో ఉండేటోళ్ళని కానీ. అంటే ఎంపీ జాహిద్ కామెంట్ అట, జాహిద్ అట, వాడు మనిషి పుట్టుక పుట్టిండో మరి ఏం పుట్టిండో అర్థమైతలేదు. మస్తు నీటిగో అసలే దుర్వాసన రాదు ఈ యొక్క ఎంపీ జాహిద్ మీద, జాహిద్ దగ్గర దుర్వాసన అసలే రాదు. మొత్తం టోటల్ డెటాల్తోనే స్నానం చేస్తాడు. ఇక బగ్గుమన్న పలువురు క్రికెటర్లు, బాలీవుడ్ తారలు. ట్రెండింగ్గా బైకాట్ మాల్దీవ్స్ హ్యాష్ ట్యాగ్. నష్ట నివారణకు దిగిన మాల్దీవుల ప్రభుత్వం, ముగ్గురు మంత్రులు ఒక ఎంపీపై. అంటే ఇగో ఒక్క నరేంద్ర మోడీ జోలికి పోతే మాల్దీవులు షేక్ షేక్ అయిపోయింది. ప్రజలారా ఆలోచించండి, ఒక్క మన దేశమే కాదు విదేశాలలో కూడా నరేంద్ర మోడీ జోలికి పోతే వాళ్ళ ఆర్థిక వ్యవస్థనే చిన్నాభిన్నమైంది. అర్థమైందా? ఎందుకంటే మాల్దీవులను బైకాట్ చేయాలని చెప్పేసి మొత్తం ప్రచారం స్టార్ట్ అయింది. ఒక్కడే దెబ్బలు ఒక్కడే రోజులో మాల్దీవుకు నష్టం అనేది స్టార్ట్ అయింది. నరేంద్ర మోడీ జోలికి పోతే గట్లుంటుంది విదేశాలలో కూడా. ప్రపంచ దేశాల్లోనే ఇవాళ నరేంద్ర మోడీ టాప్ లీడరు, మంచి ప్రధానమంత్రి, మంచి నాయకుడు, మంచి లీడరు. అలాగే నరేంద్ర మోడీకి మంచి గుర్తింపు ఉన్నది. మనం కూడా నరేంద్ర మోడీ దేవుడు అంటే దేవుడే. కొంతమంది ఏదో వెటకారం వేస్తాడు, నరేంద్ర మోడీ వంద శాతం దేవుడే. అర్థమైతే లేదా? మాల్దీవులనే మంత్రుల మీద వేడేసిర్రు నరేంద్ర మోడీ గారిని అంటే అటువంటి పరిస్థితి ఉన్నది. బాలీవుడ్ తారలు అలాగే క్రికెటర్లు వీళ్ళందరూ కూడా బగ్గుమ అంటే వీళ్ళందరూ కూడా నెట్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ పెట్టడం వల్ల ఎవరు కూడా మాల్దీవులో పోవద్దనేది ఒక స్టార్ట్ అయింది, ఒక ప్రచారం స్టార్ట్ కావడం వల్ల ముగ్గురు మంత్రులను మాల్దీవుల మంత్రులను సస్పెండ్ చేసి పడేసారు. ఇది పెద్ద న్యూస్, బిగ్ న్యూస్. నరేంద్ర మోడీకి ఒక సెల్యూట్, బిగ్ సెల్యూట్ నరేంద్ర మోడీకి.